హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఈరోజు అరటి పండు ఎవరు తినాలి, ఎవరు తినొచ్చు అనే విషయం గురించి తెలుసుకుందాం. వీళ్ళు అరటి పండు అస్సలు తినకూడదు, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అరటిపండు అంటే చాలామంది ఇష్టపడతారు. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు కూడా చేస్తుంది. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ అరటిపండు చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. అరటిపండు అంటే చాలామంది ఇష్టపడతారు. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ అరటిపండుని చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. అయితే ఈ పండును కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళు తింటే ప్రమాదకరంగా మారుతుంది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అరటిపండులో సహజంగా చక్కెర ఎక్కువగా ఉంటుంది. అయితే మధుమేహం ఉన్నవారు ఈ పండును తినకూడదని వైద్యులు సూచిస్తున్నారు. అంతేకాకుండా అరటిపండులో పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుంది. మూత్రపిండాల సమస్యతో బాధపడేవారు ఈ పండుకు దూరంగా ఉంటే మంచిదని డాక్టర్లు సలహా ఇస్తున్నారు. అదనపు పొటాషియం విసర్జించడం ఈ సమస్య ఉన్నవారికి కష్టంగా ఉంటుంది. కావున ఈ పండును స్కిప్ చేయడం మంచిది. మలబద్ధకం ఉన్నవారు కూడా అరటిపండుకు దూరంగా ఉండాలి. ఇది మలబద్ధక సమస్యను తొలగించడానికి బదులు దానిని మరింత తీవ్రతం చేస్తుంది. అరటి పండును ప్రతి ఒక్కరూ ఇష్టపడిన ఎలర్జీ ఉన్నవారు దూరంగా ఉండాలి. ఈ సమస్య ఉన్నవారు తింటే వాపు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి తీవ్రమైన లక్షణాలు ఉంటాయి. ఆస్తమాతో బాధపడేవారు ఈ పండుకు దూరంగా ఉండాలి వైద్యులు సూచిస్తున్నారు. అరటిపండు తింటే ఈ సమస్య మరింత పెరుగుతుంది. ఎక్కువగా అరటి పండ్లు తింటే మలబద్ధకంతో పాటు కొన్ని ఉదర సంబంధిత సమస్యలు వేధిస్తాయి. అరటిలో కొన్ని సమ్మేళనాలు మైగ్రేన్ను ప్రేరేపిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.